సార్ కొంచెం వెడల్పు ఉండండి సార్, దూరం ఉండండి. శరత్ నీకేమన్నా కొంచెం వెనక్కి ఉండండి, అందరు కవర్ అవుతుంది. బ్రదర్ కొంచెం వెనక్కి ఉండండి ప్లీజ్.
ఫోన్ వెనక పెట్టు కొంచెం. అన్నకి ఫోన్ వెళ్తా అన్న, దూరదర్శన్ అన్న మీదే.
ఏ అరే ఆగు, బాగానే ఉండు, ఇక కిందికే ఉండు, కిందికే ఉండు.
ఓం యో వైతాం బ్రాహ్మణో వేద అమృతానామృతాం పురీం తస్మై బ్రహ్మ.
రోజు సమ్మక్క సారలమ్మ జాతర రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి రవాణా శాఖ తరఫున ఆర్టీసీ బస్సులన్నీ ఉత్తర తెలంగాణ, హైదరాబాద్తో సహా అన్ని ప్రాంతాలు యాభై ఒక్క కేంద్రాల నుంచి దాదాపు నాలుగు వేల బస్సులను ప్రణాళిక చేయడం జరిగింది. రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇంకా బస్సుల సంఖ్య పెంచాల్సి వస్తే కూడా ఆర్టీసీ సన్నద్ధంగా ఉంది అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా యథావిధిగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో ఏ విధంగానైతే మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కలగజేసినామో, జాతర సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెలు మహిళలందరూ కూడా సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి కూడా ఉచితంగానే ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని యాభై ఒక్క కేంద్రాలు బస్ అక్కడ ప్రజలకు ఎక్కడానికి, ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా అక్కడ స్థానికంగా ఇదే విధంగా చిన్న స్థాయిలో మరి క్యూ లైన్లు కానీ, షెల్టర్లు కానీ, ప్రయాణికులను అన్ని రకాల సౌకర్యాలు అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్తో సహా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటుగా మేడారం జాతరలో ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయమని చెప్పి తెలంగాణ ప్రభుత్వ పక్షాన కోరుతా ఉన్నాం. ఈరోజు చిల్డ్రన్ ట్రాకింగ్ మానిటరింగ్ సిస్టమ్ అని ఏర్పాటు చేసినారు. ఇది పదకొండు బస్ స్టాండ్లల్లా పిల్లలు బస్సు ఎక్కేటప్పుడే దీని వాళ్ళ యొక్క పేరు, మొబైల్ నెంబర్ నమోదు చేసినట్టయితే పిల్లల చేతికి కడితే వాళ్ళు ఎక్కడైనా జాతరకు వచ్చినప్పుడు తప్పిపోతే వెంటనే ట్రాక్ చేసేటువంటి ఒక ఫెసిలిటీ కూడా ఈసారి పోలీస్ శాఖ, రవాణా శాఖకు సంబంధించిన అన్ని ఆర్టీసీ ప్రాంతాల్లో చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా పిల్లల్ని జాతరకు తీసుకు తీసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా ఈ ట్యాగ్ కట్టుకునేటువంటి ఒక ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు. ఎందుకంటే తప్పిపోరు, కానీ ఎక్కడైనా అటువంటి జరిగితే వాళ్ళ వెంటనే ఎక్కడున్నా కూడా దొరకబట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ట్రాక్ పిల్లల జాతరకు తీసుకొచ్చే ప్రతి తల్లిదండ్రి మీకు అందుబాటులో ఉన్న పోలీసులు కానీ ఆర్టీసీని కానీ అడిగి ఈ ట్రాక్ తీసుకోవాల్సిందే నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్న ప్రభుత్వ పక్షాన. అదేవిధంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కోసారి జాతర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సీతక్క గారి సారథ్యంలో.